Hi friends, welcome to SB Info. మీకు తెలుసా, ఇంటి దగ్గర ఉన్న ప్రైవేట్ స్కూల్లో మీ పిల్లలను ఉచితంగా చేర్చవచ్చనే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఈ వీడియోలో పూర్తి వివరాలు చూద్దాం. కొత్త నోటిఫికేషన్, తల్లికి వందనం మరియు ఆర్టీఈ నియమాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తాజా నోటిఫికేషన్ విడుదల చేయనుంది. దీని ప్రకారం మీ ఇంటికి 3 నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలలో మీ పిల్లలకి 1వ తరగతిలో ఉచిత ప్రవేశం కల్పించనుంది. ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా విద్యా హక్కు చట్టం అంటే ఆర్టీఈ కింద వస్తుంది. ఇది పేద కుటుంబాలకు, బలహీన వర్గాలకు, వారి పిల్లలకు మంచి భవిష్యత్తును అందించేందుకు ఒక గొప్ప అవకాశం. ఇంకా ఆల్రెడీ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్న తల్లులు విషయానికి వస్తే, వారు తమ పిల్లలు స్కూళ్ళు ఫీజులను తామే చెల్లిస్తామని ఒప్పుకుంటూ అంగీకార పత్రం ఇవ్వాలి. ఈ అంగీకార పత్రం ద్వారా వారు ప్రభుత్వం దగ్గర నుంచి ఇకపై మళ్ళీ ఫీజు కోసం డిమాండ్ చేయలేరు. దీనివల్ల ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి 2 సార్లు నిధులు ఇవ్వకుండా జాగ్రత్త పడుతుంది. అందుకే ఈ అంగీకార పత్రం చాలా ముఖ్యమైనది. అలాగే మనకి ఆర్టీఏ కింద ఉండి ఆల్రెడీ 1వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పేమెంట్ హోల్డ్లో ఉంది. అటువంటి వారికి ప్రభుత్వమే సెప్టెంబర్లో ఒకసారి, జనవరిలో ఒకసారి వారికి ఆ ఫీజును చెల్లించనుంది. ఫీజు అనగా ఇక్కడ స్కూల్ మొత్తం ఫీజు కాదు, ట్యూషన్ ఫీజు అని అర్థం చేసుకోవాలి. అంటే ఆ స్కూల్ యొక్క స్టాండర్డ్ని బట్టి ఆ స్కూల్కి స్టార్స్ ఇచ్చారు. 1 star, 2 star, 3 star, 4 star, 5 star అని రేటింగ్ ఇచ్చి ఆ రేటింగ్ ప్రకారం ఆ స్కూల్కి ఫీజును చెల్లిస్తాయి. దాని ప్రకారము సెప్టెంబర్లో ఒకసారి, జనవరిలో ఒకసారి ఫీజును చెల్లించనుంది. అలాగే ఇప్పుడు ఎవరైతే అమ్మఒడి పడి డబ్బులు తీసుకుని ఉన్నారో వారి ఫీజును మాత్రం వారే చెల్లించుకోవాలని క్లియర్గా ప్రభుత్వం తెలియజేస్తుంది. ఆర్టీఏకి కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి అంటే, విద్యార్థి వయసు 6 సంవత్సరాలకు దగ్గరగా ఉండాలి. ఆర్టీఏ కింద అర్హత ఉన్న కుటుంబాలు అయి ఉండాలి, అంటే పేద కుటుంబాలు అయి ఉండాలి. తల్లి లేదా తండ్రి ఆధారు, పిల్లల date of birth certificate, address proof తప్పనిసరిగా ఉండాలి. తల్లికి వందనం పొందిన తల్లులు ప్రత్యేకంగా అంగీకార పత్రం కూడా సబ్మిట్ చేయాలి. ఈ వివరాలతో సంబంధిత మీ గ్రామ వార్డు సచివాలయాలను కానీ డిఈఓ కార్యాలయాన్ని కానీ సంప్రదించండి. ఇది విద్యలో సమానత్వానికి మరియు సమాజ అభివృద్ధికి దోహదపడే మంచి నిర్ణయం. మీరు తల్లికి వందనం పథకంలో భాగమై ఉంటే ఈ వీడియోను తప్పకుండా పూర్తిగా చూడండి. అవసరమైన పారదర్శక పత్రాలు సిద్ధం చేసుకోండి. అలాగే చాలామంది తల్లులు తెలుపుతున్న విషయం ఏంటంటే, ఇది ఫ్రీ సీట్ అని జాయిన్ అయ్యి ఉన్నాము, కానీ ప్రైవేట్ స్కూల్ వారు పూర్తిగా ఫీజు చెల్లించమని ఒత్తిడి చేస్తున్నారని తెలియజేస్తున్నారు. అటువంటి వారు ఎంఈఓ ఆఫీస్ వారికి సదరు కాలేజీ మీద కానీ స్కూల్ మీద కానీ ఫిర్యాదు చేస్తే వారు వారిపై చర్య తీసుకుంటారని ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి ఎవరూ కూడా ట్యూషన్ ఫీజు అనగా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుకు మించి అధికంగా చెల్లించవలసిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.